అలాగట్టడం.
మామూలు కదా.
మామూలు కాదు.
ఆ,
సాలూరు సాలూరు ఏదో అంటారు.
బాబోయ్ బాబోయ్.
కుమార్ కూతురే.
ఆ,
నందనమ్మా.
దీనికి ఏదైనా పెట్టి నోట్లో.
ఒక అంటిపొలకాయలు తేవాల్సింది ఇవాళ మీరు.
అరటిపండు ఉంది ఫ్రిడ్జ్ లో.
ఓ గెల తెచ్చేయండి, అస్తపురం వెళ్ళి గెల తెచ్చేయండి.
పళ్ళు కోసం వస్తుంది. ఆవు అప్పపోతా.
అమ్మా, పడిపోద్దమ్మా.
వెనకాల ఆగు, వెనకాల వద్దులే.
వెనకాల వద్దు. ఆ తోకరా తోకరా అలా రావాలి.
చాలా ముందు నెట్రా బొట్టు, కుంకుమ బొట్టు ముందు నెట్టు.
కుంకుమ వద్దు.
కుంకుమ బొట్టు కూడా ముందు నెట్టు పర్లేదు.
కుంకుమ వద్దురా.
వద్దురా.
ఏ, కుంకుమ పెట్టు.
ఫస్ట్ పెడతారు.
కుంకుమ పెట్టు. గురువారం అయినా బొబ్బరవారం అయినా ఏదైనా వద్దు.
పీక నొక్కేసుకో అనుక, పీక నొక్కేసుకో, పీక నొక్కేసుకో. ఆ, ఆ.
వచ్చినప్పుడు ఆలోచించు.
దాంట్లో అయితే.
కుంకుమ పెట్టకూడదు.
ఆవుగా గేదెలు కట్టకూడదు, ఆవు దేవత.
ఓకే, ఓకే.
ఇప్పుడు అస్తాపురం వెళ్ళి అంటిపొలకాయలు తెస్తారు, అంటిపొలకాయలు తెస్తారు అస్తాపురం వెళ్ళి. ఆవు కట్టినాకే. ఆ. బాబోయ్ బాబోయ్, నీకే గానంలా ఉంటుంది.
అరటిపండు ఏదో తెచ్చెట్టు.
ఇప్పుడు ఎన్నేళ్ళు ఆవుకి?
అయితే చూడా.
కాదు కాదు, మా పుట్టి. ఆ.
సంవత్సరం 10వ నెలలో పుట్టింది, కింద 10వ నెల.
ఉహుం.
మన 10వ నెలకు సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం 2 నెలలు.
స్వామి చెప్పు. ఇటుండే వెళ్ళి అటుండి బండి కావాలి.
ఆవు ఎత్తుదేలే.
నేను సాడపురం గుడి దగ్గర ఉన్నాను కరెక్ట్గా.
బుజ్జి కట్టేస్తాను.
రా రా రా. అలాగే అలాగే, దా దా దా.
అయ్యో అయ్యో అయ్యో, దేనికి భయపడలేరు, ఆవుకు భయపడుతున్నావు నువ్వు.
అరిస్తే భయపడ్డా.
ఆవు.
తోలుదే ఇదేనా?
ఆవు మాది అనుక, ఆవు మాది.
మజ్జిగ ఇచ్చామా?
మాది.
దైతే.
యూట్యూబ్ వీడియో వచ్చిందా?
బుజ్జి దీనికి అంటే బుజ్జి అడుగు, మీ అమ్మని అడుగు. బుజ్జి అట్టుపండు అని అడుగు అమ్మని.
కూలింగ్ ఉందమ్మా నీ.
అట్టుపండు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు రే.
ఈ త్వరగా ముగ్గిపోతాయి హనీకి.
అది లోపు.
గోరాలన్నీ నెయ్యానమ్మా 2 రోజులు.
ఏడి?
గోరాలు.